అనిపించింది.
మీరు చాలా స్పోర్టివ్గా, హైపర్గా కనిపించారు నాకు. మీ కళ్ళకి అలా కనిపించుంటుంది అవసరం కాబట్టి అని అంటారా?
కావచ్చు. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి తర్వాత వచ్చాము ఇక్కడికి. ఇక్కడ మీ అందరితో మా మూవీ ప్రమోషన్ సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. Happy to see you, Vijayawada. Thank you ఇంత వామ్ welcome ఇచ్చినందుకు మాకు. మా సినిమాను కూడా ఇలాగే ఆదరిస్తారని, మాకు మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఎప్పటికీ ఉంటుందని కోరుకుంటున్నా. ఖచ్చితంగా సినిమా అందరూ ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో వెళ్ళి చూడండి, అందరికీ గుర్తుండిపోతుంది. సినిమా తర్వాత మీరు వచ్చి, ఇప్పటి వరకు మీరు చూసిన సుహాస్ వేరు, ఈ సినిమా తర్వాత చూడబోతున్న సుహాస్ వేరు. మీకు అంబాజీపేటలో ఉన్న ఈ సుహాసే గుర్తుంటాడు. సో మీ అందరికీ సుహాస్ అంటే ఎంత ఇష్టమో తెలుసు. సో ఫిబ్రవరి 2 మర్చిపోకుండా థియేటర్స్లో please watch Ambajipeta Marriage Band.
Thank you Saranya గారు, thank you so much for your lovely words.
Thank you.
Next మన బ్యూటిఫుల్ హీరోయిన్ శివాని గారు, మీ మాటల్లో మన సినిమా గురించి ప్లీజ్. ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది అర్థమైంది. కలిపేసుకున్నారా? సెట్టా? అరే నువ్వు అప్పటి నుంచి ఫోన్ కిందకి దించలేదా? Please please.
Hello Vijayawada. Firstly చాలా చాలా హ్యాపీగా ఉంది మీ అందరినీ ఇంత ఎనర్జీతో చూస్తూ. నాకు విజయవాడ వచ్చే ముందే సుహాస్ చెప్పాడు, మా విజయవాడతో మామూలుగా ఉండదు అని. అంతకన్నా ఎక్కువగా ఉంది ఇక్కడ. మా సినిమాలో ఎంత ఎనర్జీ, ఎంత జోష్ ఉందో ఇక్కడ 10 టైమ్స్ ఎక్స్ట్రా కనిపిస్తుంది నాకు. Thank you so much ఇంత ఇంత స్వీట్గా welcome చేసినందుకు అందరినీ. ఫెబ్ 2 మా సినిమా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ రిలీజ్ అవబోతుంది. మల్లిగాడు ఫుల్ జోష్తో వస్తున్నాడు. ఈ సినిమాతో ఆ ముద్ర అని చెప్పాడు కదా, అది ఉండిపోతుంది అంతే, గుర్తుండిపోయే సినిమా అయిపోతుంది. మీరందరూ మా సినిమా చూసి మాకు మీ లవ్ ఇవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలి. వస్తారు కదా అందరూ?
ఇంత క్యూట్గా అడిగితే రాకుండా ఉంటారా?
రావాలి, మా మల్లిబాబు కోసం రావాలి.
Thank you అండి, thank you so much. ఈ సినిమాతో మీరు ఇండస్ట్రీలో నిలబడిపోవాలి స్ట్రాంగ్గా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్. ఇక నెక్స్ట్ ఫైనల్లీ కలర్ ఫోటోతో నేషనల్ ఫిలిం అవార్డునే కొట్టేశారు. ఎవరైనా సరే ప్యాషన్ ఉంటే హీరో అవ్వచ్చు అని ప్రూవ్ చేసిన వ్యక్తి, విలన్ ఏంటి, హీరో ఏంటి, ఏ క్యారెక్టర్ ఇచ్చినా సరే అందులో జీవించే వ్యక్తి. మన ఈరోజు, ఈ రోజు కాదు, ఎప్పుడు మన గుండెల్లో ఉండే మన స్టార్ హీరో ఇప్పుడు సుహాస్ గారికి ఇవ్వబోతున్నాడు. అండ్ మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి, ఈ రోజు ఆయనకి అస్సలు హెల్త్ బాగాలేదు, కానీ ఈరోజు విజయవాడలో మీ అందరినీ కలుసుకోవడం కోసం ఆయన ఓపిక తెచ్చుకొని మరి ఇక్కడికి వచ్చారు. సో సుహాస్ గారు, మీ మాటల్లో ప్లీజ్.
హాయ్ విజయవాడ, మన విజయవాడ. సో ఏం లేదు, కొంచెం టెన్షన్లో ఉన్నాను. రేపు మా వైఫ్ డెలివరీ అవబోతుంది. కొంచెం ఆ ఎమోషన్లో ఉన్నాను. Thank you. And February 2న మన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా వస్తుంది. టీజర్ చూశారు కదా. సో రేపు 24వ తారీఖు ట్రైలర్ వస్తుంది, అది ఇంకా బాగుంటుంది. ఫిబ్రవరి 2 సినిమా వస్తుంది, అది ఇంకా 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 బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే నేను ఇంకా చెప్పను, అది మౌత్ టాక్ ద్వారా మీకు అర్థమైపోద్ది. 2వ తారీఖు నుంచి మీకు ఆ వైబ్ అర్థమైపోద్ది, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా ఎంత గట్టి సౌండ్ చేస్తుంది అనేది. అండ్ మీరు ఇంకా ఎక్కువ లవ్ చేస్తారు అందులో నా పర్ఫార్మెన్స్ చూసి. అలాంటి పర్ఫార్మెన్స్ ఉంటుంది ఆ సినిమాలో. సో వెయిటింగ్ అందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ హీరో అవుతానన్నప్పుడు చాలా డౌట్ వేసింది, ఎవరు చూస్తారులే అనుకుంటే కలర్ ఫోటో నేషనల్ అవార్డు దాకా తీసుకెళ్ళిపోయి వదిలేరు. సరే ఓకే, ఓటీటీ కదా, థియేటర్కి ఎవరు వచ్చి చూస్తారేమోలే అని అనుకుంటే writer Padma Bhushan first theatre release చాలా గట్టిగా తీసుకెళ్ళి ఇచ్చారు అది కూడా. అండ్ దాంతో ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇది ఇంకా బాగుంటుంది సినిమా. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లో మల్లిబాబు అనే క్యారెక్టర్ని మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు. ఖచ్చితంగా సినిమా చూడండి, చూసిన తర్వాత కొంచెంసేపు ఆ ట్రాన్స్లో ఉండిపోతారు. అండ్ ఇలాంటి సినిమా చేసినందుకు నాకు మెసేజెస్ పెడతారు అందరూ, thank you అని.
Thank you Suhas గారు. అంతకు మించి అనేలా ఈ సినిమా డెఫినెట్గా ఉంటుంది. సో స్టేజ్ మీరు ముగ్గురుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కాబట్టి గుమ్మా సాంగ్ హుక్ స్టెప్ ఒక్కటి మీరు ముగ్గురు వేస్తే చూడాలని ఉంది. ఒకసారి గట్టిగా. నాకు తెలుసు మీరు కొంచెం టెన్షన్లో ఉన్నారు, బట్ ఇది ఒకటి లాస్ట్. అండ్ మీకు మంచిగా హెల్తీగా బాబు కానీ పాప కానీ పుట్టాలని మా విజయవాడ వాళ్ళందరూ కోరుకుంటున్నారు. సో ముందే మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ కూడా. సో ఇంత చెప్పావు కానీ లాస్ట్కి ఒక స్టెప్ అడుగుతున్నావు కదా అనుకుంటున్నారు కదా మీరు మనసులో, బట్ జస్ట్ అలా ఒక రెండు స్టెప్స్ చేశారంటే ఈ రోజుకి మేము విరమించుకుందాం అందరం. సో.